హలో దోస్తులు, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఓ మంచి మాట చెప్పేసుకుందాం. అదేంటో తెలుసా? అందరూ అనుకుంటారు, అబ్బా నేనే దొరికానా ఈ కష్టాలకి, నన్నే పట్టుకుంటాయి, అబ్బా ఈ కష్టం తేరింది, ఇంకా ఈ కష్టం నేను తీర్చుకోగలిగాను, రేపటి నుంచి అంతా సుఖమే అని. ఈ కష్టం తీరకముందే ఇంకో కష్టం వచ్చి పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా ఓన్ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తా. అమ్మయ్య, ఈ మంత్ ఇంకా నాకున్న చిన్న చిన్న అప్పులన్నీ క్లియర్ చేసుకున్నాను. నెక్స్ట్ మంత్ మనీ రాగానే ఇంకా ఏదైనా ప్లాన్ చేద్దామని అనుకుంటాం. కానీ నెక్స్ట్ మంత్ రాకముందే ఏమవుతుందో తెలుసా? ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేకపోవడమా, హాస్పిటల్ ఖర్చులు రావడమా, లేకపోతే ఏ పెళ్ళో పేరెంటో తగలడమా. ఆ తగలడం, పెళ్ళి పేరెంటం మనకు తగిలిందనుకోండి, వెంటనే అక్కడికి వెళ్తాం, డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. అండ్ షాపింగ్స్ ఉంటాయి చిన్న చిన్నవి. ఇప్పుడు ఫంక్షన్ వచ్చిందనుకో, ఏదైనా వెళ్ళే ముందు మనం షాపింగ్ చేస్తాం కదా, ఖర్చులు అది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఓకే, ఈ మనీ అప్పులు తీరినాయి, ఎలాగూ మనము సేవ్ చేసుకుందాం అనుకున్నాము, ఈ ఖర్చు వచ్చి పడింది అని మనం అనుకున్నాం అనుకోండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకా వేరే ఖర్చు వస్తుంది. అంతే, ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకు అట్లా ఉంటుంది అన్నమాట. ఇంకొక మంచి విషయం ఏంటంటే, అందరూ అనుకుంటారు విజయం సక్సెస్ అయినటువంటి పీపుల్ ఉంటారు కదా, సక్సెస్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళను ఆ విజేతలు వాళ్ళ అదృష్టం అండి. అసలు నిజంగా వాళ్ళ అదృష్టం బాగుంది, వాళ్ళు విజేతలుగా ఎదిగారు అని. ఫ్రెండ్స్, ఎప్పుడైనా విజయము ఊరికే రాదు. విజయం అనేది దాని వెనుక చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్ అనుకుంటారు, బా ఎన్ని కష్టాలు వస్తాయో. వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారు తెలుసా? అమ్మో బాబోయ్ ఈ కష్టాలు నేను పడలేను అని ఆ కష్టాల నుంచి తప్పుకోవడం కోసం సూసైడ్ చేసుకొని చచ్చిపోతూ ఉంటారు. అది అస్సలు మంచి పద్ధతి కాదు. చచ్చిపోవాలంటే భూమి మీద ఏ ఒక్కరూ మిగలరు తెలుసా? ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం ఉంటుంది. అందరూ ఎందుకు బ్రతుకుతూ ఉన్నారు? భూమి మీదికి మనం వచ్చినప్పుడు మన బాధ్యతలు తప్పించుకోవడం చాలా పెద్ద తప్పు. మనకు సంబంధించినటువంటి పిల్లలో, భార్యో, భర్తో ఎవరో ఉంటారు కదా మన మీద ఆధారపడి. మన దగ్గర ఒక టాలెంటో ఏదో ఉంటుంది కదా, దాన్ని 10 మందికి ఇచ్చేయాలి అంతే. మన కడుపులో పుట్టిన బిడ్డలు అనుకోండి, వాళ్ళ కోసం బ్రతకాలి, వాళ్ళకు మంచి లైఫ్ ఇవ్వాలి. మరి మనం పెళ్లి చేసుకున్నటువంటి మన భర్త అనుకోండి, వాళ్ళ కోసం బ్రతికేయాలి. మనల్ని పెళ్లి చేసుకున్నటువంటి భార్య అనుకోండి, వాళ్ళ కోసం మనం బ్రతికేయాలి అంతే. ఇప్పుడు దేవుడు అందరికీ అంతే ఏదో నీకు ఒక టాలెంట్ ఇచ్చాడు. ఆ టాలెంట్ని నీతోనే ఇంకా నీకేదో కష్టం వచ్చిందని చచ్చిపోతే ఎలా? ఆ టాలెంట్ని వందల మందికి, ఓ 10 మందికి షేర్ చేయాలి.
నువ్వు నీ దేహం మాత్రమే చచ్చిపోద్ది ఏదో ఒకరోజు, కానీ నీ టాలెంటు దేవుడు నిన్ను పుట్టించినందుకు 10 మందికి షేర్ చేసి చచ్చిపోవాలన్నమాట. అది ఏమైనా ఇక్కడ నేను ఎవరినైనా హర్ట్ చేస్తే క్షమించండి. ఎప్పుడైనా సరే చాలా కష్టం ఉంటుంది, ఎన్నో కష్టాలు వస్తాయి. ఇక కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? ఏ నువ్వు నన్ను ఏం చెయ్యలేవు అని చెప్పేసి కష్టానికి ఎదురు తిరగాలన్నమాట. ఎదురు తిరిగినప్పుడే మనకు ఏమవుతుందంటే ఆ కష్టం మనల్ని చూసి పారిపోతుంది, విజయం నీ సొంతం అవుతుంది అన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చిన్న వీడియోనే కదా, మొత్తం చూడండి. ఎవరైతే మొత్తం వీడియో చూస్తున్నారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. ఫ్రెండ్స్, ఇంకొక మంచి విషయం చెప్తాను. ఈరోజు పొద్దున్నే ఓ బంగారు తల్లి, ఆ పిల్ల బాగా అల్లరి చేసేది. నాకైతే చాలాసార్లు కోపం వచ్చేది. కానీ ఈ కాలక్రమేణా మంచి వాళ్ళు శత్రువులు అవుతారు, శత్రువులు మంచి వాళ్ళు అవుతారు. కానీ ఎన్నిసార్లు కోపం వచ్చేదో, కానీ ఎందుకో అండి నాకే కోపం వచ్చేది. ఇక పిల్లలు అల్లరి చేస్తారు కదా, అల్లరి చేసినప్పుడు కోపం సహజం. కానీ ఆ అమ్మాయి అసలు ఆ అమ్మాయికి నాకే కొంచెం కోపం వచ్చేది అమ్మాయి అన్నప్పుడు, ఒక్కొక్కసారి అల్లరి చేసినప్పుడు ఏంటి ఇట్లా చేస్తుంది ఈ అమ్మాయి అని. కానీ ఆ అమ్మాయి మొదటి నుంచి నేనంటే చాలా అభిమానం, ప్రేమ. ఈరోజు ఏమి మాట్లాడింది తెలుసా నాకు స్పోకెన్ క్లాస్లో? చెప్పనా? ఆ అమ్మాయి ఏం మాట్లాడిందంటే, టీచర్ అందరూ ఎప్పుడు కూడా ఫుల్ ఆఫ్ రిస్ట్రిక్షన్స్ పెడతా ఉంటారు, ఇది గుడ్డు, ఇది బ్యాడు అని చెప్తూ ఉంటారు. ఎస్, గుడ్ బ్యాడ్ అని వాళ్ళకి తెలీదా? తెలుసు. పదే 10 సార్లు చెప్పినా వాళ్ళు వింటారనుకుంటున్నారా? వినరు. అలాంటప్పుడు 10 సార్లు వాళ్ళకి చెప్పి అందరి ముందు గుడ్ ఉండాలని ఓవర్ స్ట్రెస్ తీసుకొని మీరు ఎందుకు నించుంటారు అంతగా? అవసరం లేదు. చెప్పండి, ఇది మంచి అని చెప్పండి. విన్నోడు వింటాడు, విననోడు వదిలేసేయండి. మీరు స్ట్రెస్ తీసుకోకండి, మీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకండి మిస్ అని. చాలా చిన్న పిల్లండి, మా పాపను చూస్తారు కదా, మా పాప క్లాసే, అసలు మా పాప వయసే, మా పాప క్లాస్మేట్ అంటే మా పాప వయసే కదా. అట్లాంటిది ఆ అమ్మాయి నాకు చెప్తా అంటే నాకు నా తల్లిలాగా అనిపించిందండి. ఎస్, అంటే నేను చెప్పాను, అంటే నా గుణము మరి యూట్యూబర్స్ మీరు ఎంతమంది ఎలా చూస్తున్నారో, మీరు నా గురించి ఎలా ఆలోచించారో నాకు తెలియదు. కానీ నేను చెప్పాను, అమ్మా మంచోడు వాడికి మంచి అని ముందే తెలుసు. మనం చెప్పగానే అరే మిస్ చెప్పారు కదా, మిస్ అంటారండి మా స్కూల్లో, టీచర్ మేడం అని వరంగల్లో అనేవాళ్ళు, ఇక్కడ మిస్ అని పిలుస్తారు. అయితే అమ్మా నేను అంటే ఏమనుకుంటా అంటే మంచోడు, వాడికి మంచి ఏంటిది చెడు ఏంటిది వాడికి తెలుసు. మనం ఒకసారి చెప్పంగానే వాడు ఫాలో అవుతాడు. ఏ సైలెన్స్ రా, వినండిరా, కాస్త కాన్సన్ట్రేట్ చేయండిరా అనగానే వింటాడు. వాడికి మనం నేర్పించేది ఏం లేదంత. ఎవడైతే వాడికి తెలియదో పదే పదిసార్లు చెప్తా ఉంటే కూడా వాడు అదే ఆ రీతిలో వెళ్తూ ఉంటాడో వాడిని కదా నేను మార్చాలి. అందుకే నాన్న నేను ఇంత స్ట్రెస్ తీసుకునేది. ఒక మంచి వాడిని నేను మంచోడిలాగా సమాజంలో నిలబెట్టుడు. నేనేమో గ్రేట్ టీచర్ని కాదు, ఒక మంచి ఏంటో తెలియని వ్యక్తిని కూడా ఫ్రెండ్స్ చాలాసార్లు నేను వాళ్ళు ఇక పిల్లలు అంటే అల్లరి చేస్తారు కదా, చాలాసార్లు తిడతా. కానీ వాళ్ళు నా తిట్ల వెనుక, కోపం వెనుక ఉన్నటువంటి ప్రేమ తెలుసుకొని వాళ్ళు నాకు దగ్గర అవుతారు చూడండి, అప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. అయితే ఆ అమ్మాయి చెప్పింది, మీ మనసు ఏంటో నాకు తెలుసు మిస్, కానీ మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుందనే నేను మీకు ఈ విషయం చెప్పాను అనింది. నా తల్లిలాగా అనిపించిందండి ఈరోజు మార్నింగ్. హార్ట్ టచ్ చేసిందండి ఆ అమ్మాయి కదా. అందరు పిల్లలు అలా టీచర్లని అర్థం చేసుకుంటే ఆహా, ఇంకా టీచర్లకు కావాల్సింది ఒక చిన్న కోఆపరేషన్ స్టూడెంట్స్ నుంచి. సమాజాన్ని తీర్చిదిద్దడం చాలా ఈజీ అండి. తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఒక చిన్న మాట, నాన్న టీచర్ ఏం చెప్పినా ఫాలో అవ్వండిరా అని చెప్పారనుకోండి, పిల్లలు మమ్మల్ని ఫాలో అవుతారు. పిల్లలు మమ్మల్ని ఫాలో అయ్యారనుకోండి, ఇంకా సూపరే సూపర్ అండి. అద్భుతమైనటువంటి సమాజాన్ని సృష్టించవచ్చు. ఓకే, thanks for watching అండి. మన ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే తప్పకుండా నాకు లైక్, కమెంట్ చేస్తారు. అదర్స్ ఎవరైనా చూసినట్లయితే welcome to Gurram Sujatha vlogs అండి. ప్లీజ్ ఖచ్చితంగా మీ సబ్స్క్రిప్షన్ ఇచ్చి సుజాతని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. I am your Sujatha.